హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Dum biryani తయారు చేసే వీడియో చూపిస్తూ నేను మీతో ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. అంటే Dum biryani ఎలా తయారు చేయాలన్నది నేను చూపించట్లేదు, ఇది వరకు ఒకసారి పెట్టేశానండి ఆ వీడియో. అయితే ఈరోజు కొన్ని విషయాల మీద మాట్లాడాలనుకుంటున్నానండి. అంటే బిర్యానీలు ఎక్కువ తెప్పించేసుకుంటున్నారు కదండి బయట ఇప్పుడు పిల్లలు. అలాగే అలాంటివి కొన్ని నాకు అనిపించిన విషయాలు మీతో share చేసుకుంటానండి. ఇప్పుడు ఈ బ్యాగ్ చూపిస్తున్నాను కదండి, ఈ బ్యాగ్ ఏంటంటే నాకు కావాల్సిన కొన్ని సరుకులు తెప్పించుకున్నానండి. అప్పుడు ఎప్పుడు ఇలాగే ఒక సంచి ఇచ్చి తెప్పించుకుంటాను. అలాగే చికెన్ తెప్పించుకున్నప్పుడు ఎప్పుడు బాక్స్ ఇస్తానండి, ఆ బాక్స్లోనే పెట్టించుకుని రమ్మంటాను అనమాట, కవర్ అవాయిడ్ చేయడానికి. అలాగే మనం ఇలా సరుకులు తెచ్చుకున్నప్పుడు అండి కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి కదండి. అంటే వెజిటేబుల్స్ ఒక దాంట్లో తీసుకుంటాం, కిరాణా ఒక దాంట్లో తీసుకుంటాం. వీటన్నిటికీ కూడా మనం ఒక సంచి పట్టుకెళ్ళడం వల్ల తీసుకోక్కర్లేకుండా మనం ఒక సంచి ఆక్యుపై చేస్తుంది అనమాట అండి వీటిని అన్నిటిని కూడా. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క కవర్ని అవాయిడ్ చేయించేలా చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఆలోచించండి, ఎప్పుడైనా సరే కవర్ అవాయిడ్ చేయాలంటే ఈ విధంగా ఒక చేతి సంచిని మాత్రం మనం తప్పనిసరిగా మనం కూడా తీసుకెళ్ళడం మంచిదండి. అదనమాట అండి. అంటే ఇప్పుడు ఈ థమ్స్అప్ బాటిల్స్ ఇలాంటివి మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి లేదు, తాగాలనుకుంటే అది వాడుకున్న థమ్స్అప్ తాగిన తర్వాత దాన్ని రీసైక్లింగ్ పంపించాలి. అలాగే ఈ పంచదార పొట్లాలు ఇలాంటివి దాని మీద కవర్ ప్యాకింగ్ ఉంటుందండి, దాన్ని ఏం చేయలేము. వచ్చిన తర్వాత అది కట్ చేసుకుని అందులో వేసుకుని మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ దాంట్లో వేయడమేనండి, అంటే డ్రై వేస్ట్లో వేయడమే. కానీ అవాయిడ్ చేయగలిగిన విషయాలు అంటే చికెన్ తెచ్చుకోవడానికి బాక్స్ పట్టుకెళ్ళచ్చు, అలాగే కొత్తిమీర ఇలాంటి వాటిని కూడా విడిగా కవర్ లేకుండా అందులో వేసుకుని తీసుకురావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఆలోచించండి. అంటే మన పర్యావరణం కాపాడుకోవడం అంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే, మంచి ఆరోగ్యంగా జీవించడానికి పిల్లలకి మంచి భవిష్యత్తును కూడా మనం ఇచ్చినట్టేనండి. అయితే ఇప్పుడు Dum biryani ఇలా తయారు చేస్తున్నాను అనమాట అండి. ముందు కలుపుకుని అది అయితే ఎలా తయారు చేయాలో చూపించట్లేదు, జస్ట్ చూపిస్తూ మాట్లాడతాను. ఏంటంటేనండి ఇప్పుడు బిర్యానీలు ఎక్కువగా తినేస్తున్నారండి. అలాగే బయట నుంచి కూడా ఇంకా మాట్లాడితే బిర్యానీ సెంటర్లు ఎన్ని అయిపోయినాయండి. అంటే పెద్ద పెద్ద హోటల్స్ దగ్గర నుంచి చిన్న చిన్న మార్కెట్లో 100 రూపీస్కి 80 రూపీస్కి కూడా బిర్యానీ దొరుకుతుంది. కాబట్టి దాని మీదే ప్రజలు ఎక్కువ డిపెండ్ అయిపోయి ఉంటున్నారండి. అసలు పిల్లలైతే బాగా అలవాటు పడిపోతున్నారు. అంటే బయట సంపాదన సంపాదించుకునే పిల్లలు, అలాగే ఇంట్లో ఉన్న పిల్లలు కూడా మాట్లాడితే బిర్యానీ కావాలి బిర్యానీ కావాలి అంటున్నారండి. అసలు పూర్వం మన పెద్దవాళ్ళు ఎప్పుడో ఒకసారి అసలు మన పెద్దవాళ్ళు మన చిన్నప్పుడైతే బిర్యానీలు లేవండి అసలు. అది మధ్యలో ఎలా పుట్టుకొచ్చిందో పుట్టుకొచ్చింది, అదైనా ఎప్పుడుకో ఒకసారి ఏదో పెద్ద అకేషన్ అయితే చేసేవారండి. అలాంటిది ఇప్పుడు సండే వచ్చిందంటే బిర్యానీ, అదే చుట్టాలు వచ్చారంటే బిర్యానీ ఇలా చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇంట్లో చేసుకోవడం వరకు తప్పు లేదండి. పోనీ ఇంట్లో మన ఆహారపు అలవాట్లు అన్నీ మారిపోయినాయి కాబట్టి ఇంట్లో తయారు చేసుకుని తినడం అనేది తప్పులేదు. కానీ ఇప్పుడు బయట నుంచి తెప్పించుకునే బిర్యానీల్లో నిజానికి ఎంతవరకు క్వాలిటీ ఉంటుందండి? ఇప్పుడు 80 రూపీస్కి, 100 రూపీస్కి, 120 రూపీస్కి అలా బిర్యానీ ఇస్తున్నారంటే అది ఎలాంటి క్వాలిటీ వాడతారు, వాళ్ళు ఎలాంటి నూనె వాడతారు, అది తయారు చేసే వ్యక్తులు కరెక్ట్గా ఉంటారా? అసలు వాళ్ళు చెమటలు పట్టేస్తుంటే చెమటలు కూడా అందులో పడిపోతూ ఉంటాయండి. నిజంగా చూస్తే ఎవ్వరూ తినలేరు. అంటే బయటది ఏదైనా అంతేనండి. నిజానికి ఇప్పుడు నేను పానీపూరి తింటానండి, నాకు పానీపూరి అంటే ఇష్టం, అలాగే మిరగ బజ్జీ అంటే ఇష్టం. నేను బయటికి వెళ్తే ఎక్కువ సరదాగా అవి తినాలనుకుంటాను అనమాట. అంటే అస్తమాను కాదండి, ఎప్పుడైనా అంటే ఎప్పుడో ఒకసారి తినడంలో తప్పు లేదండి. అలాగే బిర్యానీలు ఇలాంటివి కూడా ఎప్పుడో ఒకసారి తినడంలో తప్పు లేదు అసలు. కానీ నిజానికి ఇవన్నీ తినాలనుకుంటున్నప్పుడండి ఎక్కువగా రెగ్యులర్గా అస్తమాను బయట ఫుడ్ తినేవాళ్ళ గురించి చెప్తున్నాను నేను. బయట ఇలా తెచ్చుకుని తినేస్తే మన ఆరోగ్యాలు ఏమైపోవాలండి? వాళ్ళు వంటలు తయారు చేసేవాళ్ళు ఒకసారి అన్నదానం ఏదో మా పక్కనే అన్నదానం జరుగుతుంటే నేను గమనించానండి. వంటలు చేసేటప్పుడు వాళ్ళు ఏంటంటే ఉప్పు సరిపోయిందో లేదో అని చూసి చేతిని ఇలా లాకేసి కనీసం దాన్ని కడుక్కుని మళ్ళీ తుడుచుకోవడం కూడా జరగట్లేదండి. ఇంకా ఆ గరిటెలతోనే వంట చేసేస్తున్నారు. మళ్ళీ అన్న ప్రసాదం అంటారండి దాన్ని. ఆ ప్రసాదం ఎలా అవుతుందండి అది? అలాగే వాళ్ళు చెమటలో ఇలాగా అంటే ఇలా తుడిచేసుకుంటారండి. చెమటలో ఏదైతే టవల్ ఉందో దాంతో తుడుచుకుంటారు, మళ్ళీ ఆ చేతులు కూడా దాంతో తుడుస్తారు, అదే వంటలు చేసేస్తూ ఉంటారు. ఎన్నో జరుగుతూ ఉంటాయండి ఇలాగా. అసలు బయట బిర్యానీల్లో ఎలాంటి ఆయిల్ వాడతారండి? నిజంగా మంచి ఆయిలే వాడతారా? వాడరు కదండి. వాళ్ళు అమ్ముకోవాలంటే బిజినెస్ వాళ్ళకి కలిసి రాదు, అన్నీ కూడా క్వాలిటీగా చేస్తే. కాబట్టి పిల్లలు ఆలోచించండి, మీరు ఎక్కువగా బిర్యానీలు బయట తెప్పించుకోవడం, తినడం, ఎప్పుడో అమ్మ చేసినప్పుడు సరదాగా తినండి. అలా అని అస్తమానం మారం చేయకండి, రోజు చేయమని, అది కరెక్ట్ కాదు. అలాగే నా వీడియోలు పిల్లలు చూస్తారో లేదో తెలియదండి, కానీ నాకు బాధ అనిపిస్తుంది అసలు. ఈ రోజుల్లో బాగా ఎక్కువ ఆర్డర్ పెట్టేసుకోవడం అంటే ఎక్కువైపోయినాయండి బాగా. మనకు పూర్వం ఇలా అసలు లేవు. ఆ ఊరికి ఒక హోటల్ కూడా ఉండేది కాదండి నిజానికి. ఆ పెరుగన్నాలు తోడుపెట్టుకుని తినడం, అన్నాలు తినడం అలా ఉండేవారు పల్లెటూరులో అయితే. తర్వాత టిఫిన్ చేసుకునే వాళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు అన్ని అలవాట్లు మారిపోయినాయండి. అసలు ఎప్పుడు ఏది తినాలనుకుంటే అదే తినేస్తున్నారు. అంటే దానివల్ల మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి కదండి. అస్సలు క్వాలిటీ మెయింటైన్ చేయరు. పిల్లలకేమో అది అర్థం కావట్లేదు. మనం తెలియచెప్పాలి, తెలియచెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలండి మనందరూను. అంటే పిల్లలు కావాలంటుంటే వెంటనే తెప్పించేయకండి. అంటే మనం కూడా వాళ్ళకి వివరించి చెప్పడానికి ట్రై చేద్దాం.
ట్రై చేసి ఇలా కదమ్మా, ఇలాగా అక్కడ ఇలా ఉండదు అలా ఉండదు అంటే ప్రయత్నం అయితే మనం చేస్తూనే ఉండాలండి. మార్పు వస్తుందా రాదా, వీళ్ళు వింటారేంటి అనుకుంటే ఎలా అండి? మనం చెప్పాలి. కొంతమంది ఇంక చాలా ఈజీగా సరే తెచ్చేసుకో అయితే అని అంటున్నారు. అంటే మా అబ్బాయి కూడా ఈ ఎన్వి ప్రేమికుడు అండి బాగా. ఇప్పుడు ఏదైనా మనం చేయకపోతే బయట ఆర్డర్ పెట్టేస్తాడు. అందు గురించి నేను తప్పనిసరిగా ఎన్వి చేస్తూనే ఉంటాను వాడి గురించి. నిజానికి ఎన్వి వండడం అంటే నాకు అసలు నేను తినను కాబట్టి నాకు అసలు వండడం అన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదండి. కానీ బయట నుంచి తెచ్చుకుంటాడనే ఒక బాధతో నేను వండుతూ ఉంటాను అనమాట. కాబట్టి మనం అంటే పర్వాలేదులే బయట నుంచి తెచ్చుకున్నా తింటే ఏమవుతుంది అనుకునే వాళ్ళ గురించి చెప్తున్నానండి. వాళ్ళు ఓన్లీ బిజినెస్ కోసమే ఆలోచిస్తారు. మనం ఇంట్లో వండుకున్నది మనం స్వచ్ఛంగా ఉండాలి, మంచి మంచి ఐటమ్స్ వేసి మన చేతితో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి కానీ, మనం తయారు చేసుకున్న మసాలాలు కానీ అన్నీ కూడా వేసుకుంటామండి, క్వాలిటీగా వాడుకుంటాము. ఇప్పుడు బయట తయారు చేసినయే అసలు రసాయనాలు అవి ఇవి కొట్టేసి మనకి ధాన్యం కానీ ఇవన్నీ కూడా పండిస్తున్నారు. అలాగే జీవులకు కూడా ఏవేవో చికెన్లు ఇవన్నీ కూడా ఏదో ఇంజక్షన్స్ చేసేస్తున్నారు అంటున్నారు. అన్నీ కూడా కలుషితం అయిపోయినాయి. కానీ వండుకునే వంటను కూడా కలుషితంగా వండుకుని తింటే ఇంకెలా అండి? వాటిని మనం పండించలేము, ఏం చేయలేం. కానీ మన ఇంట్లో వంటను మనం ప్యూర్గా వండుకోగలం కదా, మన చేతుల్లో ఉన్నది కొంతైనా చేసుకోగలం. కాబట్టి ఇదైనా మనం బాగా చేసుకుని ఇంట్లో తినడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇద్దామండి. పిల్లలకు కూడా తెలియచెప్తూ ఉండండి. అంటే వినట్లేదు వినట్లేదు అంటే ఎలాగండి, మనం చెప్తూనే ఉందాం. మా అబ్బాయి కూడా వినండి, అంటే ఎక్కువ కరెక్ట్ కాదమ్మా అన్నీ తినడం అన్నీ చెప్తాను. అలా మన ప్రయత్నం మనం చేద్దామండి. ఈరోజు ఎందుకో ఏదో share చేసుకోవాలనిపించింది, share చేసుకున్నాను. ఓకేనండి, ఉంటాను.